Welcome to Trendy Chinni Thoughts. బాగా చిన్నపిల్లలున్న ఇంట్లో వాళ్ళకి నడవడం వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో అన్ని రూమ్స్ కూడా తిరుగుతూ డోర్స్ వేసేస్తూ డోర్స్కి గడలు కూడా పెట్టేస్తుంటారు కదండి. అలాంటప్పుడు వాళ్ళు లోపల ఉండి గడ వేసేసుకున్నా లేదంటే బయటకు వెళ్ళిపోయి గడ పెట్టేసుకున్నా కూడా తిరిగి వాళ్ళు తీయడం రాక చాలా భయపడిపోతుంటారు. పిల్లలు బాత్రూంలోకి వెళ్ళి గడలు పెట్టేసుకోవడం లేదంటే ఇంటి మెయిన్ డోర్లో బయటకు వెళ్ళి గడలు పెట్టేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. అలాంటి ప్రమాదం ఏమీ జరగకుండా ఉండాలి అంటే వాళ్ళు డోర్ వేసినా కూడా గడ పట్టకుండా ఉండటం కోసం డోర్ పైన ఇలాగ ఒక నాప్కిన్ని మూడు లేదా నాలుగు మడతలు పెట్టి దళసరిగా ఉండే విధంగా వేయాలన్నమాట. ఇలా డోర్ పైన ఒక నాప్కిన్ వేయటం వల్ల పిల్లలు క్రింద డోర్కి గడ పెడదామన్నా కూడా ఈ డోర్కి గడ అయితే పట్టదన్నమాట. చిన్నపిల్లలున్న ప్రతి ఒక్కరికి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అంతేకాదండి, మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికైనా సరే చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా ఈ టిప్ని వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఏరియల్ లిక్విడ్ బాటిల్స్ ఖాళీ అయిపోయిన తర్వాత వీటిని ఊరికే పాడేయకుండా వీటికి ఉన్నటువంటి స్టిక్కర్ని రిమూవ్ చేయాలి. స్టిక్కర్ని రిమూవ్ చేసిన తర్వాత ఈ బాటిల్కి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక స్కెచ్ పెన్ తీసుకుని ఈ విధంగా మార్క్ చేయండి. అంటే మనకి ఒక బాస్కెట్ లాగా వచ్చేలాగా మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసిన విధంగా ఒక చాకును వేడి చేసి కట్ చేసినట్లయితే గనక బాటిల్ అనేది ఇలా ఒక బాస్కెట్ షేప్లో తయారవుతుంది. ఇప్పుడు ఈ బాస్కెట్ని ఎలా యూజ్ చేస్తామనేది చూడండి. డైలీ పూజ గదిలో దేవుని ఫోటోలకు పెట్టిన పువ్వులను తీసివేస్తుంటాం కదండి. అలా ఫోటోలకు పెట్టిన పూలను తీసివేయడానికి మనం తయారు చేసుకున్నటువంటి ఈ బాస్కెట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అంతే కదండి, పూజ కోసం మనం చెట్ల నుండి పూలు అనేవి కోస్తుంటాం కదా, ఆ పువ్వులను కూడా ఈ చిన్న బాస్కెట్ తీసుకెళ్ళి ఒక రోజుకి సరిపడినటువంటి పూలను ఈ బాస్కెట్లో మనం కలెక్ట్ చేసుకుని వచ్చి దేవుని పూజ కోసం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మనం తయారు చేసుకున్న ఈ బాస్కెట్ను ప్రత్యేకంగా దేవుని ఫోటోల నుండి పూలు తీయడానికి యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. జనరల్గా కీని కీ చైన్లోకి ఎక్కించాలి అంటే కీ చైన్ రింగ్ అనేది గట్టిగా దగ్గరికి నొక్కి ఉంటుంది కాబట్టి రింగ్లోకి కీని ఎక్కించడం కొంచెం కష్టంగా అనిపిస్తుంటుంది కదండి. లేడీస్కి అయితే ఇది మరీ ప్రాబ్లమెటిక్ యాక్షన్ అనమాట. ఇందుకోసమని ఒక పెన్ తీసుకుని ఈ పెన్లో నుంచి రీఫిల్ని బయటకు తీసి ఈ రీఫిల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా కీ చైన్ రింగ్ని జస్ట్ కొంచెం ఓపెన్ చేసి రీఫిల్ని పెడితే ఈ రీఫిల్లో నుండి కీని ఈజీగా ఎక్కించేయచ్చు. లేదంటే మీ దగ్గర ఇలా ఏదైనా స్ట్రా ఉన్నా కూడా ఈ స్ట్రా ద్వారా కీని ఈజీగా మన నెయిల్కి ఏమాత్రం నొప్పి పుట్టకుండా కీ చైన్ రింగ్లోకి కీని ఇలా ఈజీగా ఎక్కించేయచ్చు అన్నమాట. నెయిల్స్ అండ్ ఫింగర్స్ సెన్సిటివ్గా ఉండే లేడీస్కి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత ఈజీగా మనం కీ అనేది ఎక్కించేసాము. ఇలా చిన్న చిన్న టిప్స్ ద్వారా మనం పెద్దగా శ్రమ పడని అవసరం లేకుండా మన పనులను ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే లైక్ చేయండి. కొబ్బరి చిప్ప నుండి కొబ్బరిని తీసివేసిన తర్వాత జనరల్గా ఖాళీ చిప్పను మనం ఊరికే పాడేస్తుంటాం కదండి. అలా పాడేయకుండా దీన్ని మన అవసరానికి ఎలా ఉపయోగించుకోవచ్చో చూద్దాం. మనం మంగళవారం శుక్రవారం గడపకు పసుపు రాయడం కోసం ఏవైనా చిన్న చిన్న గిన్నెలు కానీ ప్లేట్స్ కానీ వాడుతుంటాం కదండి. అలా వాడినప్పుడు వాటికి పసుపు అంటుకుని అవి గట్టిగా తోమితే కానీ క్లీన్ కావు. అలా పసుపు అయినటువంటి గిన్నెలు కానీ ప్లేట్స్ కానీ తోమాల్సిన పని లేకుండా ఉండాలి అంటే గడపకు పసుపు రాయడం కోసం ఇలా ఖాళీ కొబ్బరి చిప్పలో పసుపు కానీ కుంకుమ కానీ కలిపి గడపకు రాసుకోవాలి. పసుపు రాయడం పూర్తయిన తర్వాత మరలా ఈ కొబ్బరి చిప్పను వాష్ చేసి ఎండలో పెట్టి కొన్నిసార్లు వరకు కూడా వాడుకోవచ్చు. కావలసినప్పుడు వేరొక చిప్పను మార్చుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి.